Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం సరస్వతి పుష్కరాల గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం తపస్సు చేస్తాడట. ఆయన భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అందుకు పుష్కరుడు, ఓ దేవా, జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమవుతున్నాయి. నదులు పునీతమైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారని నా శరీర స్పర్శచే పునీతమయ్యేట్లు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు శివుడు, నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుందని, ఆ నదిలో స్నానం ఆచరించిన వారంతా పాప విముక్తులవుతారని వరం ఇచ్చినట్లు పురాణ గాథలు స్పష్టం చేస్తున్నాయి. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున పన్నెండు రాసుల్లో సంచరిస్తుంటాడు. బృహస్పతి ఆయా రాసుల్లో చేరినప్పుడు ఆయా నదులకు పుష్కరాలు నిర్వహిస్తుంటారు. తొలి పన్నెండు రోజులను ఆది పుష్కరాలుగా, చివరి పన్నెండు రోజులను అంత్య పుష్కరాలుగా పరిగణించి పుష్కర వేడుకలను నిర్వహిస్తుంటారు. కాలగమనంలో నవగ్రహాలు కాల పరిమితికి లోబడి వివిధ రాసుల్లో ప్రయాణిస్తుంటాయని ఖగోళ శాస్త్రజ్ఞులు, పంచాంగకర్తలు, వేద పండితులు చెబుతుంటారు. బృహస్పతి ఒక్కో రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కో నదికి పుష్కరంగా దేశంలోని పన్నెండు నదులు ఒక క్రమ పద్ధతిలో పుష్కరాలను శాస్త్రజ్ఞులు రూపొందించారు. అందులో భాగంగానే గురువు మేషరాశిలో ప్రవేశిస్తే ganga నదికి, వృషభ రాశిలో ప్రవేశిస్తే నర్మదా నది, మిథునంలో సరస్వతి, కర్కటంలో యమునా నది, బృహస్పతి సింహరాశిలో ప్రవేశిస్తే గోదావరి నదికి, అలాగే మీనంలో గురువు వచ్చినప్పుడు ప్రాణహిత నదికి పుష్కరాలు వస్తాయి. ముక్తేశ్వర లింగానికి ఉన్న నాసిక రంధ్రాల గుండా ఎంత నీరు పోసినా బయటికి రాకుండా భూమార్గంలో ప్రవహించి సరస్వతి నది రూపంలో గోదావరి, ప్రాణహిత నదులతో కలిసి triveni sangamamగా ఏర్పడటం, సరస్వతి నది గుప్త కామనీగా ప్రవహించటం. ఇక్కడ మరో విశేషం ఏంటంటే దేవాలయంలో శివలింగంపై పోసిన నీళ్లన్నీ ఆ శివలింగం ముక్కు ద్వారా సేకరించి గోదావరి ప్రాణహిత సంగమ స్థానంలో కలుపుతుంది. శివుని ముక్కు నుండి గోదావరి ప్రాణహిత నది సంగమం స్థానం వరకు గొట్టాల ద్వారా అంతర్వాహినిగా వెళ్లే శివుణ్ణి అర్చించిన జలమే సరస్వతి నది. అందుకే ఇక్కడ సరస్వతి నది పుష్కరాలు జరుగుతాయి. సరస్వతి నదికి గుప్త కామిని అను ఇంకో పేరు కూడా ఉంది. గుప్తంగా వచ్చి కలయుట. సరస్వతి నది లుప్తమై గుప్త నదిగా ప్రవహించడంతో గుప్త కామిని అని పేరు వచ్చిందంటారు. పిఠాపురం కాశీల వలె కాళేశ్వరం క్షేత్రం పెద్దల పిండ ప్రదానానికి ముఖ్యమైన క్షేత్రం కావడం, కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ గోదావరి ప్రాణహిత సరస్వతి నదుల త్రివేణి సంగమ స్థానంలో వైదిక కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. ఇది కాశీలో జరిపించినంత పుణ్యమని చెప్తారు.
అలహాబాద్లో గంగా యమున సరస్వతి సంగమం జరిగే చోట సరస్వతి నది అంతర్వాహినిలా ఉండటం వలన కనపడదు. ఆ సరస్వతికి పుష్కరాలు నిర్వహించటానికి పూనుకున్న సందర్భంగా సమాంతరంగా మన రాష్ట్రంలో కూడా సరస్వతి పుష్కరాలను కరీంనగర్ జిల్లా కాళేశ్వరంలో నిర్వహించటానికి నిర్ణయం జరిగింది. ఆదిలాబాద్ నుంచి వచ్చే ప్రాణహిత కాళేశ్వరం దగ్గర గోదావరిలో కలుస్తుంది. అదే చోట అంతర్వాహినిలా సరస్వతి నది కలుస్తుందని కాళేశ్వరంలో కూడా సరస్వతి పుష్కరాలు జరపబోతున్నారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాల వేడుకను మే ముప్పై ఒకటి నుంచి జూన్ పది వరకు పన్నెండు రోజుల పాటు జరగనున్నాయి. కరీంనగర్ జిల్లాలోని అతి ముఖ్యమైన ఆలయాల్లో ఒకటి కాళేశ్వర క్షేత్రం. కరీంనగర్ పట్టణం నుండి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది కాళేశ్వరం. కాళేశ్వరంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. గోదావరి ప్రాణహిత నదులు సంగమించే చోట ఈ క్షేత్రం ఉంది. ఇక్కడ శివలింగంతో పాటు యమలింగం కూడా ఉంది. ఎందుకంటే పురాతన కాలంలో యముడు మనుషుల పాపాలను తొలగించిన వారికి ముక్తిని ప్రసాదించమని శివుని ప్రార్థించాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు యముని కోరికను మన్నించాడు. అలా ఈ క్షేత్రంలో ఒకే ప్రాణమట్టంపై రెండు లింగాలు ఉంటాయి. ఒకటి యమలింగం కాగా మరొకటి శివలింగం. కాలుడు మనుషుల పాపాలు తొలగిస్తే శివుడు ముక్తిని ప్రసాదిస్తాడు. కావున ఈ క్షేత్రాన్ని కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం అంటారు. అయితే ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ముందు దర్శించుకున్నాకే శివుని దర్శనం లభిస్తుంది. అనేక ప్రత్యేకతలకు నెలవు ఈ ఆలయం. పచ్చని ప్రకృతి మధ్య నెలవైన ఈ క్షేత్రంకు వచ్చిన వారు భక్తి తన్మయత్వంలో మునిగిపోతారు. అతి అరుదైన సరస్వతి క్షేత్రాలలో ఒకటి ఇక్కడ ఉంది. సరస్వతి దేవి ఆలయాలు దక్షిణ భారతదేశంలో కేవలం రెండే ఉన్నాయి. ఆ రెండింటిలో ఇది ఒకటి. అలాగే మరో అరుదైన ఆలయం కూడా ఇక్కడ ఉంది. అదే సూర్య దేవాలయం. ఆంధ్రప్రదేశ్లో కేవలం రెండే సూర్య దేవాలయాలు ఉండగా అందులో ఒకటి ఇక్కడ ఉంది. కాళేశ్వరంలో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఇది triveni sangamam పవిత్ర భూమి. ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతి నదులు సంగమిస్తాయి. ఇక్కడ మూడు నదుల పుష్కరాలు జరుగుతాయి. అందుకే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అంటారు. ఇక్కడ గోదావరి, ప్రాణహిత నదుల పుష్కరాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఇక్కడ శివరాత్రి వేడుకలు అతి వైభవంగా జరుగుతాయి. అలాగే ఇక్కడ సరస్వతి దేవాలయం కూడా ఉంది. అంటే మాఘ శుక్ల పంచమి నాటి ఉషోదయ కాలాన స్నానమాచరించి పూజా మందిరంలో పూజా పీఠంపై నూతన వస్త్రాన్ని పరిచి దానిపై బియ్యాన్ని పోసి అష్టదళ పద్మాన్ని లిఖించి వాగ్దేవి ప్రతిమ నుంచి కలస్థాపన చేసి దేవి సన్నిధిలో కలం పుస్తకాలు ఉంచి ముందుగా విఘ్నేశ్వర పూజ గావించి సరస్వతి దేవిని అష్టోత్తరాలతో పూజించాలి. నివేదనగా ఆవు పాలతో చేసిన పాయసం సమర్పించాలి. ఈ పంచమి రోజున విద్యారంభం, విద్యాభ్యాసం చేయడం శుభప్రదమని అక్షరాభ్యాసాలు చేయించడం, విద్యార్థిని విద్యార్థులు తమ పుస్తకాలను సరస్వతి దేవి ముందుంచి పూజించడం వల్ల విద్యాభివృద్ధి జరుగుతుంది. పిల్లల్లో చదువుల్లో బాగా వృద్ధి చెందుతారని బ్రహ్మ వైవర్త పురాణంలో పేర్కొనబడింది. పుట్టినప్పటి నుంచి స్త్రీ పురుషాదులచే చేయబడ్డ పాపాలన్నీ పుష్కరిణి నదిలో స్నానం చేయటం వల్ల నశించిపోతుందని, అంతేకాకుండా పూర్వజన్మల పాపం త్రికరణాదుల వల్ల చేసిన పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి పొందుతారని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. పుష్కర స్నానం చేయటం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. నర్మదా నదిలో తపస్సు, కురుక్షేత్రంలో దానం, కాశీలో మరణం ఎంత మోక్ష ప్రదమో ఈ మూడింటి ఫలితం ఒక పుష్కర స్నానం చేయటం వల్ల కలుగుతుందని వేద ఋషులు చెబుతారు. తొలిగా నదిలో దిగుతున్నప్పుడు రేగు పడినంత మట్టి ముద్దలను నదిలో వేయాలి. హే నదిమ తల్లి, నీలో నేను స్నానం ఆచరిస్తున్నాను, అందుకు నీవు ఆజ్ఞ ఇవ్వాల్సిందిగా ప్రార్థన చేయాలి. నదికి నమస్కారం చేస్తూ స్నానం చేసి తుంగభద్ర వరుణ దేవునికి, బృహస్పతికి, విష్ణుమూర్తికి, బోళా శంకరునికి, బ్రహ్మది దేవతలకు, వశిష్ఠాది మునులకు, గంగాది సర్వ నదులకు, సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. నది జలాలను మూడు సార్లు తీసుకొని ఒడ్డుకు వచ్చి నీళ్లలో నిలబడి శ్లోకాలను పఠిస్తూ కట్టుకున్న వస్త్రంలోని నీళ్లను మూడు సార్లు ఒడ్డు మీద పిండాలి. ధరించిన వస్త్రాలను వదులుకొని నూతన వస్త్రాలను లేదా పొడి వస్త్రాలను ధరించాలి. అనంతరం సూర్య ధ్యానం చేయాలి. పుష్కర సమయంలో స్నానం చేయడం వల్ల జప, ధ్యాన, అర్చన, గాన, తర్పణాది అనుష్ఠానాలకు, పితృపిండ ప్రధానాలకు అక్షయ వైనం, అక్షయమైన పుణ్యం లభిస్తుందని మహర్షులు చెప్పారు. ఈ కర్మల వల్ల శారీరక, మానసిక, బుద్ధి కల్మషాలు తొలగి మనశ్శాంతి లభించి పవిత్రులు, పునీతులు, తేజోవంతులు, ఉత్తేజితులు అవుతారు. ఈ పుష్కర సమయంలో పసిడి, రజతం, భూమి, ధనం, గోవులు, ధాన్యం, లవణాలు, ఔషధాలు, అశ్వం, పండ్లు, బెల్లం, వస్త్రాలు, తైలం, తేనె, కూరలు, పీఠం, అన్నం, పుస్తకం మొదలైనవి వారి వారి శక్త్యానుసారం దానంగా ఇస్తే సువర్ణ రజితులు సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో అలరారుతారు. భూదానం చేయడం వల్ల భూపతిత్వం, వస్త్రాన్ని దానంగా ఇవ్వడం వల్ల వసులోక ప్రాప్తి కలుగుతుంది. గోవును దానంగా ఇస్తే రుద్రలోక ప్రాప్తి, నెయ్యిని దానంగా ఇస్తే ఆయుష్ వృద్ధి, ఔషధాన్ని దానం చేస్తే ఆరోగ్యవంతులవుతారు. సాలగ్ర మందానం చేస్తే విశ్వలోకాల ప్రాప్తి, తిలదానం వల్ల ఆపదలు కలగవు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.